అంగట్లో అన్నీ ఉన్నా అల్లుడి నోట్లో శని అన్నట్లుంది నిజామాబాద్ ప్రభుత్వాసుపత్రిలోని క్యాథ్ ల్యాబ్ పరిస్థితి. గుండె సంబంధిత రోగులకు మెరుగైన చికిత్స అందించేందుకు 2 ఏళ్ల క్రితం క్యాథ్ ల్యాబ్ ప్రారంభించినా వైద్య సేవలు మాత్రం అందుబాటులోకి రావట్లేదు. కోట్ల విలువైన అధునాతన చికిత్స యంత్రం నిరుపయోగంగా మారింది. ఆర్థిక సమస్యలు వెంటాడినా అత్యవసర వైద్యం కోసం హైదరాబాద్కు వెళ్లాల్సి వస్తోందని రోగులు వాపోతున్నారు.
గుండె సంబంధిత రోగులకు మెరుగైన వైద్యం అందించేందుకు నిజామాబాద్ ప్రభుత్వాసుపత్రిలో 2023లో క్యాథ్ ల్యాబ్ ఏర్పాటు చేశారు. అదే సంవత్సరం అక్టోబర్ 6న ల్యాబ్ను ప్రారంభించినా ఇంతవరకు వైద్య సేవలు ఆరంభించలేదు. దాదాపు 7 కోట్లు వెచ్చించి ఆధునిక యంత్రాలతో నెలకొల్పిన క్యాథ్ ల్యాబ్ నిరుపయోగంగా మారింది. క్యాథ్ ల్యాబ్ ద్వారా తమ ప్రాంతంలోనే మెరుగైన చికిత్స చేయించుకోవచ్చని ఆశపడిన రోగులకు నిరాశ ఎదురవుతోంది. రెండేళ్లైనా వైద్య సేవలు ప్రారంభించకపోవడంతో రోగులు ప్రైవేట్ ఆసుపత్రుల్లో లక్షలు ఖర్చు చేస్తూ చికిత్సలు చేయించుకుంటున్నారు. క్యాథ్ ల్యాబ్ యంత్రం ఇన్స్టలేషన్ సమయంలో గత ప్రభుత్వం ముగ్గురు కార్డియాలజిస్టులను ఆయా జిల్లాల నుంచి డిప్యుటేషన్పై నిజామాబాద్కు తీసుకొచ్చారు. కాంగ్రెస్ సర్కారు వచ్చాక డిప్యుటేషన్లు రద్దు చేసి యథాతథ స్థానాలకు వెళ్లాలని ఆదేశించగా వారు తిరిగి వెళ్లిపోయారు. స్పెషలిస్టు వైద్యులు లేకపోవడంతో ఇప్పటి వరకు క్యాథ్ ల్యాబ్లో వైద్య సేవలు ప్రారంభించలేదని తెలుస్తోంది. గతంలో పనిచేసిన వారిని మళ్లీ తెచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నా ప్రస్తుతం ఒక్కరు మాత్రమే విధుల్లో చేరారు. మరో ఇద్దరు కార్డియాలజిస్టులు వస్తేనే క్యాథ్ ల్యాబ్ను తెరిచి వైద్య సేవలు ప్రారంభించే అవకాశముందని ఆసుపత్రి వర్గాలు చెబుతున్నాయి.
వైద్య సిబ్బంది కొంచెం కొన్ని డిపార్ట్మెంట్స్లో షార్టేజ్ ఉంది. సో పర్టికులర్గా గైనిక్, మెడిసిన్, కొంచెం పీడియాట్రిక్స్ ఇలా కొన్ని విభాగాల్లో షార్టేజ్ ఉంది. కింద రిక్రూట్మెంట్ అయితే బాగానే ఉంటుంది. తర్వాత కార్డియాలజీలో ముగ్గురు ప్రొఫెసర్స్ ఉండాలి దీని కింద. సో ఇంకో 2 వేకెన్సీస్ ఉంటాయి కింద. ల్యాబ్ స్టాఫ్ సఫిషియెంట్గానే ఉన్నారు. ఏదో 1-2 అయినా వేకెన్సీస్ అలా సడన్గా వెళ్ళిపోవడం మూలానే వస్తున్నాయి, కానీ మేజర్గా అక్కడ స్టాఫ్ ఇబ్బంది అంత ఏం లేదు. కింద క్యాథ్ ల్యాబ్ మన కార్డియాలజిస్ట్ రావాలి. కార్డియాలజిస్టులు వచ్చిన తర్వాత అది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం డాక్టర్స్ ఎవరు లేరు కాబట్టి అది ఉంది. కార్డియాలజిస్ట్ రాగానే డాక్టర్ గారు వచ్చిన తర్వాత స్టార్ట్ చేయడం చూస్తుంది.
గుండె సంబంధిత వ్యాధులకు మెరుగైన చికిత్స కోసం ప్రైవేట్ ఆసుపత్రుల్లో లక్షలు ఖర్చు చేయాల్సి వస్తోందని రోగులు వాపోతున్నారు. యంత్రాంగం వెంటనే స్పందించి కార్డియాలజిస్టులను నియమించాలని కోరుతున్నారు.
13 సంవత్సరాల క్రితం నాకు హార్ట్ ప్రాబ్లం ఉన్నదని డయాగ్నోజ్ చేస్తే దానికి స్టంట్ అవసరం ఉంటుందని చెప్పారు అప్పుడు. కానీ అప్పుడు ఆ పరిస్థితుల్లో నిజామాబాద్లో యాంజియోగ్రామ్ చేయడానికి కూడా ఇక్కడ ఫెసిలిటీస్ లేకుండే, స్టంట్కి అయితే అస్సలకి లేకుండే, హైదరాబాద్ వెళ్ళవలసి వచ్చింది. ఇది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి ట్రీట్మెంట్ అండి. నిజామాబాద్లో ఇప్పటికన్నా కానీ ఈ ఫెసిలిటీస్ అన్ని గవర్నమెంట్ హాస్పిటల్ ప్రొవైడ్ చేస్తే మన సిటిజన్కు నిజామాబాద్ వాళ్ళకి కానీ పక్క విలేజర్స్ వాళ్ళకి కానీ అందుబాటులో ఉంటే మనం వాళ్లకు సహాయం చేసినట్లు ఉంటుంది.
నిజామాబాద్, కామారెడ్డి జిల్లాల్లో ఎంతో మంది గుండె వ్యాధితోటి బాధపడుతూ ఉన్నారు. అనేక మందికి ఇవాళ స్టంట్లు వేయాలని చెప్పేసి డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేశారు. అదేవిధంగా పేద మధ్యతరగతి, అదేవిధంగా పెన్షనర్లు ఇవాళ లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి హైదరాబాద్ లాంటి చోటుకు వెళ్ళి వాళ్ళు ఈ స్టంట్లు వేసుకోవాలంటే చాలా కష్టం. క్యాత్ ల్యాబ్ని వెంటనే ప్రారంభించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
టెక్నీషియన్స్ కూడా తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
పాత ప్రభుత్వంలో దాదాపు 2-3 సంవత్సరాలు అవుతా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చి 15-16 నెలలు అవుతా ఉంది. ఏడ వేసిన గొంగడి అంటే అక్కడే ఉంది. మధ్యతరగతి కుటుంబీకులు, పేదవాడికి గుండె జబ్బులు వస్తే వాడు సరాసరి పైకి పోవాల్సిందేనా నేను ప్రశ్నిస్తున్నాను.